రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు బడ్జెట్ మూడు లక్షల ముప్పై రెండు వేల రెండు వందల ఐదు కోట్లతో ap budget ప్రవేశపెట్టారు. ఇందులో మనకి ఏ ఏ సెక్టార్కి ఎంత కేటాయించారో చూసుకున్నట్లయితే, బడ్జెట్ స్వరూపం మనం చూసుకున్నట్లయితే మూడు లక్షల చిల్లర కోట్లు, రెవెన్యూ వ్యయం రెండు లక్షల యాభై వేల చిల్లర కోట్లు, మూలధన వ్యయం యాభై మూడు చిల్లర కోట్లు, రెవెన్యూ లోటు ఇరవై రెండు వేల కోట్లు, ద్రవ్య లోటు డెబ్బై ఐదు వేల కోట్లు. బడ్జెట్ ముఖ్యాంశాలు చూసుకున్నట్లయితే రాజధాని అమరావతి నిర్మాణానికి ఆరు వేల కోట్లు, విద్యుత్ రంగానికి పదమూడు వేల దాదాపు పద్నాలుగు వేల కోట్లు, రోడ్లు, పోర్ట్లు, ఎయిర్పోర్ట్లకు పదమూడు వందల ఐదు వేల కోట్లు, పరిశ్రమలకు మూడు వేల రెండు వందల కోట్లు చిల్లర, సర్దుబాటు నిధేమో పదిహేను వందల కోట్లు, విబి జీ రామ్జీకి ఎనిమిది వేల చిల్లర కోట్లు, గృహ నిర్మాణ రంగానికి ఐదు వేల చిల్లర కోట్లు, ఎన్టీఆర్ వైద్య సేవకు నాలుగు వేల కోట్లు, జల్ జీవన్ మిషన్కు నాలుగు వేల కోట్లు, స్వచ్ఛ భారత్ మిషన్కు వెయ్యి కోట్లు, విశాఖ ఆర్థిక ప్రాంతానికి రెండు వేల ఇరవై ఎనిమిది వేల కోట్లు. ఆ ఆర్థిక ప్రాంతం పరిధిలోకి పది జిల్లాలు అయితే వస్తున్నాయి. తొమ్మిది జిల్లాలతో అమరావతి ఆర్థిక ప్రాంతం అనమాట. రాయలసీమ గ్లోబల్ హార్టికల్చర్ హబ్కు ముప్పై వేల కోట్లు, ప్రతి జిల్లాకు ప్రత్యేక సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషను, పాఠశాల విద్యాశాఖ ముప్పై రెండు వేల కోట్లు, పంచాయతీరాజ్ ఇరవై రెండు వేల కోట్లు, దాదాపు ఇరవై మూడు వేల కోట్లు, వ్యవసాయం అనుబంధ రంగాలకు పదమూడు వేల ఐదు వందల కోట్లు, అన్నదాత సుఖీభవకు ఆరు వేల ఆరు వందల కోట్లు, పోలవరంకు ఆరు వేల కోట్లు, హోంశాఖకు తొమ్మిది వేల కోట్లు, మున్సిపల్ శాఖకు పద్నాలుగు వేల ఐదు వందల కోట్లు, జలవనరుల శాఖకు పద్దెనిమిది వేల చిల్లర కోట్లు, హాస్టళ్ళు గురుకులాలకు మూడు వందల కోట్లు, విద్యార్థులకు ఉపకార వేతనాలకు మూడు వేల ఎనిమిది వందల కోట్లు, మధ్యాహ్న భోజన పథకంకు రెండు వేల నూట అరవై ఒక కోట్లు, ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు దాదాపు ఇరవై ఎనిమిది వేల కోట్లు అనమాట. సో ఈ విధంగా బడ్జెట్ స్వరూపం అయితే మొత్తంగా ఈ విధంగా అయితే ఉంది ఏపీలోని. సో మొత్తంగా ఒక ఏడాదికి సంబంధించి, రాబోయే ఏడాదికి సంబంధించి ఈ నిధులన్నీ వివిధ శాఖలకు సంబంధించి కేటాయింపులు అయితే ఉండబోతున్నాయి అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.